హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు నేను చేసే వీడియో అయితే చాలా రోజుల క్రితమే నేను అప్లోడ్ చేయాల్సిన వీడియో అనమాట. ఇది పాప బర్త్డే కని కుట్టిన ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాక్. ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ని అయితే స్టిచ్ చేశానండి. అంటే నేను ఆల్రెడీ డ్రెస్ కొన్నాను తనకి, డ్రెస్ కొనకుండా కాదు కానీ డ్రెస్ కొనేసాను. అంటే కొంచెం ఎక్కువ కాస్ట్లోది బాగా హెవీగా ఉన్న డ్రెస్ ఒకటి తీసుకున్నాను అనమాట. అయితే పాప అప్పుడు కొన్నంతసేపు ఏం మాట్లాడలేదు, ఆవిడకి అది బాగా నచ్చేసింది. నచ్చిన తర్వాత బయటికి తీసుకొచ్చేసాము. కొనేసుకుని బయటకు తీసుకొచ్చిన తర్వాత ఈ డ్రెస్ని నేను స్కూల్కి వేసుకెళ్ళడానికి అవ్వదు కదమ్మా అని అడిగింది. నిజమేనండి, నేను అసలు అది ఆలోచించనే లేదు. ఆ డ్రెస్తో అయితే స్కూల్కి వేసుకెళ్ళడానికి వీలవ్వదనమాట, కొంచెం హెవీగా ఉంటుంది. ఆ డ్రెస్ కూడా మీరు చూద్దరు కానీ లాస్ట్లో చూపిస్తాను నేను. అన్నాక మళ్ళీ ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ కుట్టమ్మా అని చెప్పి అడిగిందనమాట. ఇంకా అప్పటికప్పుడండి, ఇది నైట్ ఎంత అవుతుందో టైము, 8, 8:30 అలా అవుతుందన్నమాట. నేను ఇది కట్ చేసి కుట్టే టైము. కుట్టేసరికి మొత్తానికి 10:30 అలా అయిపోయిందనమాట నైట్. అయితే 8:30కి స్టార్ట్ చేశాను. లైనింగ్ అది అన్నీ తను తెచ్చేసుకుంది. మాకు దగ్గరలోనే షాప్స్ ఉంటాయండి, అంతా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి తను వెళ్ళి కావాల్సిన లైనింగ్లు అవి అన్నీ తెచ్చుకుంది, ఏమేం కావాలో. సో నేనైతే స్టిచ్ చేసేసాను అనమాట. ఇక ఇదంతా నేను కుట్టిన వీడియో కూడా పెడదామని చెప్పి తీద్దాం అనుకున్నాను, కానీ బాగా నైట్ టైం అవడం వల్ల ఈ కలర్ కూడా చూసారు కదా, కొంచెం డార్క్ కలరు, దానివల్ల ఏంటంటే అసలు కనిపించలేదండి. అందుకని అదంతా ఎడిట్ చేసేవలసి వచ్చింది. ఇంకా ఇది మొత్తం ఈ లాంగ్ ఫ్రాక్ అంతా అయ్యేంత వరకు కూడా మా అమ్మాయి నా పక్కనే ఉందన్నమాట. దానికి అంత తొందర, తంది కదా, తందనేసరికి ఇంకా దగ్గరుండి కుట్టించుకుంటుంది అనమాట. తన వస్తువు ఏదైనా సరే కుడుతున్నాను అంటే ఇంకా పక్కనే కూర్చుంటుంది, 10 అయినా 10:30 అయినా ఇంక పక్కనే ఉండి జాగ్రత్తగా కుట్టించుకొని వేసుకొని చూసి బాగుంది సెట్ అయింది అన్నాక అప్పుడు నిద్రపోయిందనమాట. ఇంకా కుట్టేటప్పుడు కూడా నన్ను బాగా పొగుడుతుంది, నువ్వు చాలా మంచిదానివమ్మ, నేను అడిగిన వెంటనే కుట్టేస్తున్నావు అని చెప్పి పొగడతలన్నమాట. మళ్ళీ ఈ విధంగా అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కింద ఫ్రాక్ అనమాట. ఫ్రాక్కి కింద బాటమ్ పార్ట్, అలాగే పై పార్ట్, అలాగే చున్నీకి కూడా నేను కట్ చేసి పెట్టానండి. చూపిస్తాను అంతా మీకు వివరంగా. లైనింగ్ అవన్నీ సెట్ చేసేసుకొని నేను ఇక మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇక నైట్ టైం స్టిచ్ చేయడం వల్ల లైటింగ్ అది అంత పెద్దగా ఏమీ నీట్గా లేదు, కొంచెం ఏమనుకోవద్దు. అలాగే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పూర్తిగా తీయలేకపోయానండి. నైట్ టైం అవ్వడం, అలాగే హడావుడిగా కుట్టడం వల్ల నేను పూర్తిగా వీడియో అయితే తీయలేకపోయాను. పాప హెల్ప్ చేసింది పక్కనే ఉండి, అయినా కానీ నాకు కుదరలేదనమాట.
ఎంత పెద్దగా మళ్ళీ చూసావా? ఎంత పెద్దగా చూడు.
నువ్వెంత బాగా నవ్వావో.
అవును అవును, ఇప్పుడు నేను గుడ్ గర్ల్ లాగే కనిపిస్తాను నీకు.
నువ్వు గుడ్ గర్ల్. నువ్వు చాలా గుడ్ గర్ల్.
నేను చాలా గుడ్ గర్ల్, ఇప్పుడు అలా కనిపిస్తాను. ఏమా కుడుతున్నాను కదా నీకు, అందుకే నేను గుడ్ గర్ల్లా కనిపిస్తాను, లేదంటే గుడ్ గర్ల్ కాదు.
కాదు మమ్మీ, నువ్వు చాలా గుడ్ గర్ల్. అమ్మ నువ్వు చాలా.
కళ్ళు ఎర్రగా. చూసారు కదండి, పక్కనే కూర్చొని నాకైతే ఇలాగా బూస్టింగ్ ఇస్తుంది అనమాట. కొంచెం ఎనర్జీని తెప్పిస్తుంది, జోకులు వేస్తూ అలా కబుర్లు చెప్తూ కొంచెం నాకైతే అలా కూర్చుని హెల్ప్ చేసిందనమాట. కొంచెం అవి ఇవి అందించటం, అలాగే బాబుకి అయితే చిన్నోడు కదండి కొంచెం తినిపించడం లాంటివి అవి హెల్ప్ చేసింది. ఫైనల్గా లాంగ్ ఫ్రాక్ అయితే ఇలాగా స్టిచ్ చేసేసాను. ఆ రోజు నైట్ వేసుకుని చూసే పడుకుంది. మన్నాడు స్కూల్కి ఈ విధంగా రెడీ అయిందనమాట. మార్నింగ్ స్కూల్కి హెవీ డ్రెస్ అయితే బాగోదు కదా, సో ఈ విధంగా అయితే రెడీ అయింది. హ్యాండ్స్ పొడవుగా పెట్టాను, అలాగే ఫ్రంట్ నెక్ ఏమో స్క్వేర్ పెట్టాను, బ్యాక్ నెక్ రౌండ్ పెట్టి ఇలాగా థ్రెడ్స్ని స్టిచ్ చేశాను అనమాట. హిప్ బెల్ట్ కూడా ఆ క్లాత్లోనే అంచుని కుట్టాను. అలాగే మనకి పౌట్ అంచు ఉంటుంది కదండి, అదంతా కూడా ఈ విధంగా చున్నీని తీసుకున్నాను అనమాట. మార్నింగ్ ఇద్దరు స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. హ్యాపీ బర్త్డే చెప్తున్నాడు అనమాట. ఆ రోజు పాపది బర్త్డే అని చెప్పాను కదండి, హ్యాపీ బర్త్డే చెప్తున్నాడు. మార్నింగ్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక ఈవినింగ్ బర్త్డే పార్టీ లాగా చేసుకున్నాము. ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే చేసుకున్నామండి, మా నలుగురమే. అంత ఎక్కువ గ్రాండ్గా అది ఏమీ సెలబ్రేట్ చేయలేదన్నమాట. ఆయన కేక్ తీసుకొచ్చారు. కేక్ తీసుకొచ్చి సాయంత్రం అయితే తను కొనుక్కున్న డ్రెస్ ఉంది కదా, ముందు రోజు మేము షాపింగ్ చేసామని చెప్పాను, ఈ డ్రెస్సేనండి అది. ఇంకా ఈ డ్రెస్తో అయితే స్కూల్కి వెళ్ళడం కష్టం కదండి, కొంచెం హెవీగా ఉంటుంది. తను చదువుకోవడానికైనా అటు ఇటు తిరగడానికైనా ఫ్రీగా ఉండదని చెప్పి ఈ డ్రెస్ స్కూల్కి వేసుకెళ్ళనని తనే చెప్పిందనమాట. ఇంకా కేక్ కటింగ్ వరకు అయితే ఇది వేసుకుంది. ఇంకా ఎక్కువ అకేషన్స్కి బయట పార్టీలకి అది వెళ్ళినప్పుడే బాగుంటుంది తప్ప స్కూల్కి వేసుకెళ్ళడానికి బాగుండదని చెప్పి తను డిసైడ్ అయిందనమాట. సో ఇదండి పాప బర్త్డే పార్టీ అయితే. ఇక ఈ డ్రెస్ ఎలా ఉంది, అలాగే నేను స్టిచ్ చేసిన డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఏదో సింపుల్గా అలా కుట్టేశాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకేం మోడల్స్ అవి ఏం పెట్టలేదు. ఇక కేక్ కటింగ్ అది అంతా అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పక్కనే ఫ్లాట్లో ఉన్న పిల్లలిద్దరిని పిలిచి అలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసేసామన్నమాట. లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కూడా కావాలి అంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడైనా వీడియోస్ చేసినప్పుడు, ఎప్పుడైనా కట్ చేస్తాను కదా, కట్ చేసినప్పుడు నేను మీకు వీడియో అయితే తీసి పెడతానండి. ఇక్కడ బాబుకి అలాగే పాపకి, పాప కన్నా కూడా బాబే ఎక్కువ వాడి బర్త్డే లాగా ఫీల్ అయిపోయాడు అనమాట. పాప కన్నా ఎక్కువ వీడే కేక్ కట్ చేయడం అలాగే తినేయడం వాడే ఎక్కువ హడావుడి చేశాడు, చిన్నోడు కదండి కొంచెం. సో అదన్నమాట పాప బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసాము. డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.